కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 38వ వార్డు కౌన్సిలర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శామీం బేగం మజీద్ 38వ సభ్యులతో వార్డులో ప్రతి ఇంటింటా గడప గడపకు తిరుగుతూ ప్రచారం జోరుగా పెంచారు. ఈ సందర్భంగా శామీం బేగం మజీద్ మాట్లాడుతూ వార్డు అభివృద్ధి దయతో ప్రజల సంక్షేమమే లక్ష్యంగా మీ ముందుకు వస్తానని, వార్డులో నీటి సమస్య అధికంగా ఉందని, వార్డు ప్రజల సంక్షేమం కోసం 6 మంచినీటి బోర్లు వేయిస్తానని, వార్డులో ప్రజలు 20 రూపాయలు పెట్టి వాటర్ తీసుకుంటున్నారని, వార్డు ప్రజల కొరకు 5 రూపాయలకే 20 లీటర్ల మంచినీటిని అందిస్తానని, ఎవరైనా మృతి చెందిన వారి కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తానని, ఇదే వార్డులో ఉంటున్నానని, వార్డులో ఏ సమస్య వచ్చినా రాత్రి పగలు అనుకోకుండా వార్డులో ఏ సమస్య వచ్చినా వెంటనే మీ ముందు ఉంటానని, మీ యొక్క అమూల్యమైన ఓటు కారు గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరుతున్నానని అన్నారు.
కారు గుర్తుకే.
అందరికీ నమస్కారం. నా పేరు షమీం బేగం షేక్ మాజీద్. నేను 38వ వార్డు నుండి బీఆర్ఎస్ పార్టీ నుండి అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఓటుని మాకిచ్చి బీఆర్ఎస్ పార్టీ మంచి మెజారిటీతో గెలిపించగలరని ఆశిస్తున్నాను. మీ ఓటుని వృధా చేసుకోకండి అమ్మా, ఎందుకంటే వేరే వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చినారు, మేము ఇక్కడ వాళ్ళమే ఉన్నాము. కాబట్టి మీ ఓటు వృధా కాకుండా అందరూ మనకు తెలంగాణ తెచ్చిందే కేసీఆర్ కాబట్టి కారు గుర్తుకు ఓటేసి అందరూ మంచి భారీ మెజారిటీతో మాకు గెలిపించండి. చేసినాము. దానిలో మేము గెలిచిన తర్వాత మా వార్డులోని అన్ని మురికి కాలువలను ప్రతి నెలకొకసారి, 15 రోజులకు ఒకసారి క్లీన్ చేపిస్తామన్నాము. ముఖ్యంగా 38వ వార్డులో పెద్ద ప్రాబ్లం ఏంటిదంటే వాటర్ ప్రాబ్లం చాలా ఉంది 38వ వార్డులో. కావున మా తరపు నుండి 6 బోర్లను 38వ వార్డుకి వేపిస్తామని హామీ ఇస్తున్నాము. తర్వాత ఏ ఇంట్లో అయినా శుభకార్యం జరిగితే మా అక్కలు మా చెల్లెళ్ళకు కానీ పెళ్లి అని కుదిరితే మా తరపు కానుకగా 10,000 రూపాయలు ఇస్తామని మేము మేనిఫెస్టోలో చెప్పినాము. తర్వాత ఏ ఇంట్లోనైనా చనిపోయినట్టు జరిగితే వాళ్ళకు కూడా మా తరపున సహాయంగా 10,000 వాళ్ళకు కూడా అందివ్వడం జరుగుతుంది. తర్వాత వాటర్ ప్లాంట్ ఒకటి ప్రతి ఇంటికి 20 రూపాయలకు 20 లీటర్ల బాటిల్ ఇస్తున్నారు. కానీ మేము 5 రూపాయలకే 20 లీటర్ బాటిల్ ఇస్తామని చెప్తున్నాము. కావున గెలిపించగలరని ఆశిస్తున్నాను. జై తెలంగాణ.
పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చినాయి, ఇక్కడనే ఉంటున్నా. ఈ గల్లీలో గడప గడపలో మా వాళ్ళే ఉన్నారు, మా అక్కలు ఉన్నారు, అందరు ఉన్నారు. ఎవరినైనా నేను డైరెక్ట్గా పోయి అక్క ఎట్లున్నావు అని అడిగే విధంగా నేను ఉన్నా ఈ గల్లీలో. కానీ ఈరోజు రెండు పార్టీల వాళ్ళు ఇద్దరు అభ్యర్థులను పంపించారు మన గల్లీలోకి. ముందైతే కాంగ్రెస్ అభ్యర్థి 3 సార్లు ఓడిపోయిండు. ఇక్కడ 3 సార్లు ఓడిపోతే గల్లీలో ఉండకుండా ఎక్కడికో వెళ్ళి తన బిజినెస్ ఏదో చేసుకున్నాడు. మళ్ళీ ఎలక్షన్ రాగానే మళ్ళీ వచ్చి నాకు గెలిపియండి అంటుండు. కానీ తను గెలిచినా ఓడినా ఇక్కడ ఉండడు. ఇంకొక అభ్యర్థి ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎందుకు వస్తాడో తెలియదు. కానీ ఎలక్షన్ రాగానే అధికార పార్టీ నుంచి టికెట్ తీసుకొని మన వార్డులోకి వచ్చి మనల్ని మోసపూరితంగా ఏవేవో హామీలు ఇచ్చి మనల్ని మోసం చేయడానికి కుట్ర పన్నుతున్నారు. ఈ కుట్రలన్నీ మా వార్డు ప్రజలు గమనిస్తున్నారు. 11/2/2026 రోజు ఎలక్షన్ ఉంది. ఆ రోజు మా వార్డు ప్రజలు వారికి తగిన బుద్ధి చెప్తారు. నమ్మే పొజిషన్లో మా వార్డు ప్రజలు లేరు. అన్ని ఉత్త మాటలు చెప్పి ఏదో చేస్తా ఏదో చేస్తా ఏదో చేస్తా అంటుండు. కానీ మన దగ్గర ఉండనోడు మన వార్డుకి ఏమన్నా చేయగలుగుతాడా? మీరే చెప్పండి. వార్డు ప్రజలు ఆలోచించాలా? నేను మీతోటే పెరిగినోన్ని, నేను చెప్పిన హామీలన్నీ గెలిచిన ఒక నెలలోనే తీర్చే విధంగా హామీ ఇస్తున్నాను. వార్డు ప్రజలకు విజ్ఞప్తి, మీ ఇంటి పిల్లాన్ని నన్ను
ఇంకా బలోపేతం చేయాలని చెప్పేసి అందరూ స్వతహాగా ముందుకు రావడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఆలోచించి రేపే ఒక మధ్యలో ఒక రోజు ఉన్నది, 11 నాడు మనకు పోలింగ్ పొద్దున స్టార్ట్ అయ్యి ఈవినింగ్ ఎండ్ అవుతున్నది. కాబట్టి అందరూ ఆలోచించి కారు గుర్తుకే ఓటేయాలి. మనకు కారు గుర్తుకు ఓటేస్తేనే మనకు లైఫ్ అనేది మన జీవితంలో ముందుకు ఎదగగలుగుతాము. ఎందుకనంటే గత ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో మనకు ఒక్క హామీ కూడా మనకు నెరవేర్చలేదు. కాబట్టి అవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనము మన ఓటు వృధా చేయకుండా మనం కంపల్సరీ కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.